నమస్కారం. త్రిమూర్తులైన శ్రీ ఘంటసాల వెంకటేశ్వర మాస్టరు, శ్రీ నందమూరి తారక రామారావు గారు, శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారుల శత జయంతి ఉత్సవాల సందర్భంగా శ్రీ తుర్లపాటి నాగభూషణం గారు నిర్వహిస్తున్న కార్యక్రమం చిత్రం భళారే విచిత్రం. నిజంగానే భళారే చిత్రం, విచిత్రం, ఓహో భళారే. ఇందులో పాల్గొనే అవకాశం లభింపచేసినందుకు వారికి మా హృదయపూర్వక అభివాదాలు. ఈ మధ్యనే ఏపీ పరిధిలోని అధికార తెలుగు భాషా సంఘం నుంచి వారు తెలుగు భాషారత్న పురస్కారాన్ని అందుకున్నారని తెలిసింది. మా తరఫున అభినందనలు. మరియు ఈ మధ్యనే మెటా ఏఐ టీం ద్వారా ఛానల్ ఫైవ్ ఏఎంకి అప్రిసియేషన్ పత్రం కూడా అందుకున్నారని తెలిసింది. మీరు ఇలాగే ఎదగాలని ఆశిస్తున్నాము. Congratulations again sir. ఇక ఘంటసాల మాస్టరు తెలుగు సినిమా సంగీతానికి ఒక విభిన్నమైన వ్యక్తిత్వాన్ని సంతరించుకోవడానికి ఎంతో దోహదపడ్డారు. ఆయన గాన మాధుర్యంతో యావత్ ప్రజలని ఆనంద డోలికల్లో ఓలలాడించారు. జన్మతః వచ్చిన గంభీర స్వరం ఆ వారికి దేవుడిచ్చిన వరం. పంతొమ్మిది వందల యాభై ఒకటిన పాతాళ భైరవి విజయంతో వారి పేరు ఆంధ్రదేశమంతటా మారుమ్రోగింది. పంతొమ్మిది వందల డెబ్భైన పద్మశ్రీ పురస్కారాన్ని కూడా అందుకున్నారు. ఇక వారు పౌరాణిక చిత్రాల్లో ఆలపించిన పద్యాలకి వారికి వారే సాటి. వారి పాటలు చిరస్మరణీయంగా మన తెలుగు దేశమంతటా మారుమ్రోగుతూ మన అందరి హృదయాల్లో నిలిచిపోతాయి. ఇక మన నందమూరి ఓ చందమామ. భారతీయ పౌరాణిక పాత్రల పోషణలో ప్రపంచ చిత్ర పరిశ్రమలో తనకంటూ అనితర సాధ్యమైన ఒక ప్రత్యేక శైలిని, స్థానాన్ని రూపొందించుకున్నారు. ఎన్టీఆర్ గారు తనలో ఉన్న విలక్షణ నటుణ్ణి బయటికి తేవడానికి విభిన్న పాత్రల్ని పోషించారు. తన శరీరాన్ని ఒక ప్రయోగశాలగా మార్చుకున్నారు. సాంఘిక చిత్రాలే కాక జానపద పౌరాణికాల్లో తన ప్రతిభను చాటారు.
కంచు కంఠ నగధీరుడై రాముడిగా, కృష్ణుడిగా, రావణ బ్రహ్మగా, దుర్యోధనునిగా, భీముడిగా, కర్ణుడిగా, బృహన్నలగా ఇలా ఎన్నో విభిన్నమైన పాత్రలు పోషించి చిత్రం భళారే విచిత్రం అనిపించుకున్నారు. తన నటనా విశ్వరూపాన్ని విస్ఫోటకం చేసిన నటుడు మన నందమూరి తారక రామారావు గారు. ఆయన ఒక యుగ పురుషుడు అనుకోవడం మన అందరి అదృష్టం, సందేహం కూడా లేదనుకుంటా. ఇక రాజకీయాల్లో కూడా ఘన విజయాన్ని సాధించి మన అందరి మనసుల్లో, హృదయాల్లో నిలిచిపోయారు. ఇక విశేషించి పౌరాణిక చిత్రాల్లో నందమూరి ఘంటసాల గార్ల కాంబినేషన్ ఆహా భళారే చిత్రం. ఆనాటిక పౌరాణిక చిత్రాలు నభూతో న భవిష్యతి. వారి కలయిక అద్భుతం, అమోఘం, అపూర్వం, అజేయం, అతీతం, అఖండం. చిత్రం భళారే విచిత్రం. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఘంటసాల గానం కరుణామృతం, నందమూరి నటన నయనామృతం. ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై ఒకటిన విడుదలైన శ్రీ సీతారామ కళ్యాణం చిత్రంలోని కానరార కైలాసవాస అనే పాట పాడడానికి నా చిన్న ప్రయత్నం చేస్తున్నాను. సంగీతం గాలిపెంచల నరసింహారావు గారు, సాహిత్యం సముద్రాల సీనియర్ గారు, గానం ఘంటసాల మాస్టారు, నటన నందమూరి రావణ బ్రహ్మగా కైలాసాన్ని కదిపే ఘట్టం ఆహా అమోఘం అద్భుతం. కానరార కైలాస నివాస బాలేందుధర జటాధర హర, కానరార కైలాస నివాస బాలేందుధర జటాధర కానరారా. భక్తజాల పరిపాల దయాళ, భక్తజాల పరిపాల దయాళ, హిమశైలసుత ప్రేమలాల, కానరార కైలాస నివాస బాలేందుధర జటాధర కానరారా. నిన్ను చూడమది కోరితిరా ఆ నిన్ను చూడమది కోరితిరాని సన్నిధానమున చేరితిరా, నిన్ను చూడమది కోరితిరాని సన్నిధానమున చేరితిరా. కన్నడ సేయక కన్నులు చల్లగా మన్నన సేయర గిరిజారమణ కానరార కైలాస నివాస బాలేందుధర జటాధర హర కానరారా. సర్పభూషితాంగ కందర్పదర్పభంగ సర్పభూషితాంగ కందర్పదర్పభంగ భవపాపనాశ పార్వతీ మనోహర హే మహేశ వ్యోమకేశ త్రిపురహర కానరార కైలాస నివాస బాలేందుధర జటాధర కానరారా. ఇప్పుడు శివతాండవ స్తోత్రము, అందులో మూడు శ్లోకాలే పాడారు ఘంటసాల మాస్టర్ గారు. అవి పాడడానికి ప్రయత్నిస్తాను. జయత్వధభ్ర విభ్రమద్భ్రమద్భుజంగమస్ఫురత్ ధగద్ధగద్వినిర్గమత్కరాలభాల హవ్యవాడ్ ధిమిద్ధిమిద్ధిమిధ్వనన్ మృదంగతుంగమంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివః. ఓం నమః శివాయ. అఖర్వ సర్వమంగళ కళాకదంబ మంజరీ రసప్రవాహ మాధురీ విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే. ఓం నమః హరాయ. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాలిమప్రభ వలంబికంఠకందలి రుచిప్రబద్ధకంధరం స్మరచ్ఛిదం పురచ్ఛిదం భవచ్ఛిదం మఖచ్ఛిదం గజచ్చికాంధకచ్ఛిదం తమంతకచ్ఛిదం భజే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గురించి ఎంత చెప్పినా తరగదు. జననం ఇరవై సెప్టెంబరు పంతొమ్మిది వందల ఇరవై మూడు, పరమపదం చేసిన రోజు ఇరవై రెండు జనవరి రెండు వేల పద్నాలుగు. నిండు జీవితాన్ని అనుభవించిన మహానటుడు. డెబ్భై ఐదు సంవత్సరాల నట జీవితం చాలా అరుదుగా లభిస్తుంది అందరికీ. ఆయన ఒక సాధారణమైన రైతు బిడ్డ. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తెలుగు సినీ ప్రపంచానికి రెండు కళ్ళు. పంతొమ్మిది వందల నలభై ఈ సంవత్సరంలో ధర్మపత్ని అనే సినిమాతో శ్రీ అక్కినేని గారు తెర మీదకెక్కారు. వీరు తెలుగు సినిమాను చెన్నై నుండి హైదరాబాద్ తీసుకురావడానికి కీలక పాత్ర పోషించారు. తెలుగు చిత్ర రంగంలో ఎన్టీఆర్తో కలిసి దాదాపు పద్నాలుగు సినిమాలు నటించారు. అన్నీ సూపర్ హిట్స్, బాక్సాఫీస్ హిట్సే అయ్యాయి. ఒక కథానాయకుడిగా వెలిగిన హీరో మన అక్కినేని. ప్రేమరస పాత్రలకి పెట్టింది పేరు. దేవదాసు, మేఘ సందేశం, ప్రేమాభిషేకం వంటి విషాద పాత్రలకు కూడా పెట్టింది పేరు. మేటి హీరోయిన్ల సరసన ఎన్నో చిత్రాలు నటించారు. ఎన్నో సున్నితమైన పాత్రల్ని కూడా పోషించారు. ఇక మహాకవి కావిళ్ళిదాసు, తెనాలి రామ, భక్త జయదేవ, భక్త తుకారం వంటి పాత్రల్ని కూడా పోషించి మెప్పు పొందారు. సమాజ నిర్మాణానికి తోడ్పడడానికి సుడిగుండాలు, మరో ప్రపంచం వంటి సందేశాత్మక చిత్రాలను ఆదుర్తి సుబ్బారావు గారితో కలిసి చక్రవర్తి చిత్ర పతాకంపై నిర్మించారు. నా చిన్నతనంలో రేడియో అన్నయ్య అక్కయ్య ఉండేవారు, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. బాలానందన్ నడిపించేవారు. వారి తరఫున సుడిగుండాలు చిత్రంలో నటించే అవకాశం లభించింది. అక్కడేదో స్కూల్లో నాటకం ఉండింది ఆ సినిమాలో, అదో మధుర స్మృతి. అక్కినేని గారు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత. మన అందరికీ, ఆంధ్రులందరికీ గర్వించదగ్గ విషయం అది. తనయుడు, మనవడు వీరిద్దరితో కలిసి నటించే అదృష్టం మన అక్కినేని గారికి మాత్రమే దక్కింది. మనం సినిమాలో అక్కినేని నాగార్జున కుమారుడు, మనవడు అక్కినేని నాగ చైతన్యలతో కలిసి నటించిన చిత్రం మనం సూపర్ హిట్. అదే వారి ఆఖరి చిత్రం. ఇప్పుడు ఆరాధన చిత్రంలో శ్రీశ్రీ గారు రచించిన పాటకి రాజేశ్వరరావు గారు సంగీతం కూర్చగా ఘంటసాల మాస్టర్ గారు పాడిన పాట నా హృదయంలో నిదురించే చెలి పాడడానికి ప్రయత్నిస్తాను. నా హృదయంలో నిదురించే చెలి, కలలలోనే కవ్వించే సఖీ మయూరివై వయారివై నేడే నటనమాడి నీవే నన్ను దోచినావే నా హృదయంలో నిదురించే చెలి. నీ కన్నులలోనా దాగెనులే వెన్నెల సోనా, కన్నులలోనా దాగెనులే వెన్నెల సోనా, చకోరమై నిన్ను వరించి అనుసరించినానే కలవరించినానే నా హృదయంలో నిదురించే చెలి. నా గానములో నీవే ప్రాణముగా పులకరించినావే, ప్రాణముగా పులకరించినావే, పల్లవిగా పలుకరించరావే, పల్లవిగా పలుకరించరావే. నీ వెచ్చని నీడా వెలసెను నా వలపుల మేడ, వెచ్చని నీడా వెలసెను నా వలపుల మేడ, నివాళితో చేయి జాచి ఎదురు చూచినానే నిదురగాచినానే నా హృదయంలో నిదురించే చెలి. కలలలోనే కవ్వించే సఖీ మయూరివై వయారివై నేడే నటనమాడి నీవే నన్ను దోచినావే నా హృదయంలో నిదురించే చెలి. ఇప్పుడు వెలుగు నీడలు చిత్రంలోనే ఒక పాట పాడడానికి ప్రయత్నిస్తాను. కల కానిది విలువైనది, ఇది చాలా నాకు ఇష్టమైన పాట. గానం ఘంటసాల మాస్టరు, రచన శ్రీశ్రీ గారు, సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు గారు. కల కానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. కల కానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. గాలి వీచి పువ్వుల తీగ నేల వాలిపోగా, గాలి వీచి పువ్వుల తీగ నేల వాలిపోగా, జాలి వీడి అటులే దాని వదిలి వైతువా ఓ, చేరదీసి నీరు పోసి చిగురించనీయవా. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. అలముకొన్న చీకటిలోనే అలమటించనేలా, అలముకొన్న చీకటిలోనే అలమటించనేలా, కలతలకే లొంగిపోయి కలువరించనేలా. ఓ సాహసమను జ్యోతిని చేకొని సాగిపో. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే శోకాన మరుగున దాగి సుఖమున్నదిలే. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే శోకాన మరుగున దాగి సుఖమున్నదిలే. ఏది తనంత తానే నీదరికి రాదు, శోధించి సాధించాలి అది ఏ ధీరగుణం. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు.